మహబూబ్ నగర్ పట్టణ కేంద్రంలో గల ఏకలవ్య విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించిన తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు మంత్రి నరసింహయ్య. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నరసింహయ్య మాట్లాడుతూ ఏకలవ్య జీవితం దళిత గిరిజనులకు ఆదర్శప్రాయమని పేర్కొన్నారు. ఆనాటి మహాభారతం నుండి నేటి స్వతంత్ర భారతం వరకు దళిత గిరిజనుల ఆదివాసీలను విద్యకు దూరం చేస్తున్నారని మండిపడ్డారు. విలువిద్య నేర్పించమని కౌరవ పాండవుల గురువైన ద్రోణాచార్యుని కోరితే నిరాకరించిన గురువే స్వయం కృషితో విలువిద్యను నేర్చుకుంటే జీర్ణించుకోలేని మనువాదులు కుట్రపూరితంగా వ్యవహరించి తన బురటనేవలను గురుదక్షిణగా తీసుకుని తన విలువిద్యకు దూరం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఏకలవ్య జీవితం భావితరాలకు ఆదర్శమని, స్వయం కృషితో ఏదైనా సాధించొచ్చు అని ఏకల వీడు నిరూపించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ దళిత గిరిజనులు సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మన ఆదివాసీ బిడ్డ ఏకలవ్య జయంతి సందర్భంగా ఆ మహనీయునికి విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆనాడు స్వయం కృషితో విలువిద్య నేర్చుకుంటే ఆనాటి మనువాదులు కుతంత్రాలు సృష్టించి అతని యొక్క విలువిద్యని నాశనం చేయడానికి అతని బొటనవేలు తీసుకోవడం జరిగింది. అంటే ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా పేద బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతికి మనువాదులు అడ్డంకిగానే మారుతూ ఉన్నారు. దీన్ని తెలంగాణ మాలమహానాడుగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇప్పటికి కూడా స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇప్పటికీ అనేక రకాలుగా హింసకు, దాడులకు గురవుతూ ఉన్నాం. అంటే ప్రభుత్వాలు చట్టాలను సక్రమంగా అమలు చేస్తలేదనేది తేటతెల్లమవుతా ఉన్నది. ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీల యొక్క హక్కులను కాపాడుకునే దిశగా తెలంగాణ మాలమహానాడు పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఏకలవ్య జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం.